గురువు గారు.
ఏమి మామూలుగా మీరు సైలెంట్ గా కూర్చున్నారు, ఏ ఆలోచన లేదు, ఏ భావములు లేవు. మీ అప్పుడు ఏ ఆలోచన లేదు కాబట్టి, ఏ భావము తోయడం లేదు కాబట్టి ఏ సూత్రంతో కూడా పని లేదు. అప్పుడు ఏమో అనుకోవాల్సిన అవసరం కూడా లేదు, అప్పుడు సూత్రం కూడా అవసరం లేదు.
అవును.
ఒకవేళ ఏదైనా మంత్రస్మరణం లేకపోతే నేనెవడనని విచారణ ఇత్యాది తను తెలియ మార్గంలో భాగంగా ఏదైనా వస్తే తలంపుకి ఇది నేను కాదు అనే సూత్రాన్ని చెప్పారు. ఏదైతే నువ్వు అనుకోవడానికి అనడానికి ఉన్నవాడివిగా ఉన్న నీవు గా ఉండి కదా ఏదైనా స్మరించాలి. అలా స్మరించి లాభం లేదంటున్నారు. నేను బ్రహ్మమును అని పట్టయ్య అనకూడదా అంటే అనకూడదని కాదు, అని లాభం లేదంటున్నారు.
లాభం లేదు.
ఎందుకు లాభం లేదంటే అహం బ్రహ్మాస్మి అని గురువు చెప్పాడనో లేకపోతే శాస్త్రాల్లో ఉందనో మనం ధ్యానిస్తే లాభం లేదు. అహం బ్రహ్మాస్మి అని నిన్ను చెప్పమని కాదు దాని అర్థం అంటున్నారండి. బ్రహ్మమే నేను బ్రహ్మమును అని గాని నేను పట్టేయనని గాని అనేది బ్రహ్మం అంటుంది ఆ మాట, నిన్ను చెప్పమని కాదు. బ్రహ్మమే అంటుంది నేను పట్టయ్యను లేకపోతే నేను బ్రహ్మమును అని. బ్రహ్మము దగ్గర గొడవ లేదు మనకి. బ్రహ్మమే నేను బ్రహ్మమును అని గాని నేను పట్టయ్యనని గాని అనేది అహం బ్రహ్మాస్మిలో మూడు పదాలనే పదాలు కూడా వివరించారు.
బ్రహ్మమే.
అహమని, బ్రహ్మమని, I dash లో పెట్టి ఉన్నాను అని. అంటే అవి మూడు మూడు పదాలు అనమాట అండి. అహమన్నా, బ్రహ్మమన్నా, ఉన్నాను అన్నా. ఈ మూడు అనుభవాల్లో ఏదో అనుభవం ఉంటుంది మనకి. అనుభవమే తాను, అది బ్రహ్మానుభవమే. కానీ ఆ అనుభవము బ్రహ్మానుభవమే ఎరుక లేక లేక జ్ఞప్తి లేక పట్టయ్య మాత్రంగా ఉండి బ్రహ్మమును తలవాలా లేకపోతే బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అని అనుకోవాలా అనే సంశయాల్లో ఉన్నప్పుడు చెప్పబడిన మాట అండి అది. పట్టయ్యగా ఉన్న తాను పట్టయ్యకి మూలమైన బ్రహ్మమును అహం బ్రహ్మాస్మి అనుకుంటే లాభం లేదు. బ్రహ్మమే పట్టయ్య అంటుంది, బ్రహ్మమును బ్రహ్మమును అంటుంది. అది బ్రహ్మముకు సంబంధించిన గొడవ, పట్టయ్యకి సంబంధించింది కాదు. మరి పట్టయ్య ఏం చేయాలి? బ్రహ్మం అంటే పట్టయ్య ఏర్పడ్డాడండి. బ్రహ్మము నేను అహం అనే వాక్యము బ్రహ్మముకు సంబంధించిన వాక్యం. అది బ్రహ్మము, అది బ్రహ్మముకు సంబంధించింది. ఉన్నాను అనేది బ్రహ్మముకు సంబంధించిన వాక్యము. ఈ మూడింట్లో ఏదో ఒక అనుభవం ఉంటుంది. ఉన్నాను అనే అనుభవం ఉంటుంది, లేక నేను అనే అనుభవం ఉంటుంది, లేదా బ్రహ్మము బ్రహ్మము కాబట్టి తాను ఎవరుగా ఉన్నారో ఎదుగా ఉన్నారో అదే ఉన్న అనుభవము ఉంటుంది. అక్కడ సందేహమునికి తావే లేదు. కానీ ఆ అనుభవం నుంచి జారుకుని పట్టయ్య మాత్రంగా ఉన్నాను అనుకున్నప్పుడు కదా మనకి అహం బ్రహ్మాస్మి అనుకోవాల్సిన అవసరం అవకాశం ఏర్పడుతుంది.
పట్టయ్యగా ఉండే అని లాభం లేదంటున్నారు. మరేమి సూత్రము అంటే అప్పుడు చెప్తున్నారు అనమాట, ఇది నేను కాదని. ఇది నేను కాదనే జ్ఞప్తి ఉంటే, ఇది నేను కాదనే జ్ఞప్తి ఉంటే ఆ జ్ఞప్తే నేనవడం అనే దానికి సమాధానము. మీరు ఎవరుగా ఉన్నారో ఏదిగా ఉన్నారో అదిగా ఉన్నదానికి జ్ఞప్తి ఉన్నట్లు లెక్క అనమాట. ఇది నేను అనుకున్నారు కాదని ఉంటే చాలు. కాదనుకుంటే అదే మీరు అది అనుకోవాల్సిన అవసరం లేదు, ఇది కాదనుకోవాలి.
ఇది కాదనుకుంటే దాన్ని
ఇది ఇది అనుకోవలసిన అవసరము అవకాశము లేని అనుభవంగా ఉంది. అది స్వానుభవమే అయినప్పటికీ అక్కడ అనుకోవలసిన అనవలసిన అవసరము లేని స్వానుభవంగా ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు కదా అనుకోవలసిన అవసరం ఏర్పడుతుంది. నేను ఉన్నాను అని మీరు అనుకుంటారేంటి మామూలుగా? నేను ఉన్నానని మీరేమీ అనుకోరు, స్వానుభవంగా ఉంది కదా. ఉన్నా నేను ఉన్నాను నేనని గాని ఉన్నాను అని గాని లేక నేను ఉన్నాను అనే అనుభవం గాని మీ స్వానుభవం అయినప్పటికీ ఆ కేవలము నేనున్నాననే అనుభవాన్ని పట్టయ్యగా ఉన్నానని అనుభవించినప్పుడు చెప్పబడిన మాట ఇది.
అవును గురుగారు. ఆ స్థితి నుంచి
ఆ స్థితి నుండి జారుకుని ఈ వైపుకి వచ్చిన తర్వాత ఇది మాత్రమే నేను అనుకుంటున్నావు కాబట్టి కాదని చెప్పవలసి వచ్చింది. కాబట్టి కాదని చెప్పవలసిన అవసరం కూడా లేదు. ఇది కాదంటే అదే కదా తాను. అది సూత్రం. అదే చెప్పారు. అదే నిశ్శబ్దంగా ఏమీ లేకుండా ఏ తలంపులు లేకుండా మీకు మీరుగానే మీరున్నప్పుడు ఇది కాదనుకుని అనుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. అప్పుడు అవసరం ఏర్పడినప్పుడు కాదని చెప్తుండాలి. ఏదైనా మీరు చెప్పవలసి వచ్చినప్పుడు చేయవలసి వచ్చినప్పుడు ఇది కాదు,
ఇది కాదు.
ఏదైనా చెప్పుకోవచ్చు, చెందొచ్చు, చేయొచ్చు, అదేది మీ అసలు కాదు. అసలు నుండి జారుకున్న తర్వాత వచ్చిన సంఘటన ఇదంతా ఆయా సందర్భాల్లో జరుగుతున్నాం అన్నమాట.
అప్పుడు ఇది కాదు అని ఎరుకుతూ ఉండాలి.
అరుకుంటే మీరు అదిగా ఉన్నట్టే లెక్క.
అదిగా ఉన్నట్లే లెక్క.
మళ్ళా నేను బ్రహ్మమును, నేను పరణ, నేను ఆత్మను అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
చెప్పుకోవాల్సినంతనే ఎందుకు ఏర్పడుతుంది? అదే మీరై ఉండగా అది కానప్పుడు ఇది కాదే కదా. అది కానప్పుడు అది కానిది మీరుగా ఉన్నారు కాబట్టి ఇది కాదని చెప్పుకోవాల్సిన ఇక్కడ ఏర్పడుతుంది. ఈ సైట్ మాత్రమే నిజం అనుకుంటున్నారు కాబట్టి, ఈ సైట్ లో ఉండి ఇది మాత్రమే నిజం అనుకుంటున్నారు కాబట్టి ఇది కాదని చెప్పవలసిన అవసరం వచ్చింది. కానీ ఇది కాదని కూడా చెప్పక్కర్లేదు ఇంకో సందర్భంలో చెప్పాలంటే. కానీ ఇది మాత్రమే నేను అనుకుంటున్నారు కాబట్టి కాదని చెప్పవలసి వచ్చింది. అది సూత్రం అన్నమాట.
అయితే కానిది కానట్లుగా జ్ఞప్తిలో ఉంటే సరిపోతుందా అంటే సరిపోతుంది అంటున్నారు.
అంతే.
అయితే ఇక్కడ ఇంకో మాట, ఉన్నది ఏదో అది ఎవరి జ్ఞప్తిలోని ఉండేది కాదు, స్వయమని చాలా సందర్భాల్లో చెప్తుంటారు గురుగారు.
అవును గురుగారు.
దాని జ్ఞప్తిలోనే మనం అందరం ఉన్నాం కానీ మన జ్ఞప్తిలో అది ఉండేది కాదు. కాకపోతే మన జ్ఞప్తిలో అది ఉండాలనే భావన ఉంది, అది తప్పుడు భావన. ఎందుకంటే దాని జ్ఞప్తిలో నేను ఉండాలని జ్ఞప్తి ఉండాలి కానీ మన జ్ఞప్తిలో అది ఉండడం ఏంటి?
అవును గురుగారు.
బ్రహ్మము మీ జ్ఞప్తిలో ఉంటుందా? నీడ జ్ఞప్తిలో బింబం ఉంటుందా? ప్రతిబింబం జ్ఞప్తిలో బింబం ఉంటుందా?
ఉండదు గురుగారు.
ప్రతిబింబానికి మాటలు వచ్చాయి. ప్రతిబింబం జ్ఞప్తిలో బింబం, ప్రతిబింబమునకు ప్రతిబింబం ఇది కాదని ఉంటే బ్రహ్మమే లెక్క వస్తుంది.
ఆ నీడ కాదనుకుంటే అసలే ఉంటుంది.
ఇది మాత్రమే నేను అనుకున్నప్పుడు కదా అది అహంకారమైంది.
అవును గురుగారు.
ఇది నేను కాదనుకుంటే అహం స్వరూపమే.
అవును.
లేదా ఇది కూడా నేను అనుకున్న అహం స్వరూపమే లెక్క వస్తుంది.
అలా అనుకుంటూ ఉంటే ఇంకా అదే తనగా మారుకుంటుంది కదా గురువు గారు. అంటే అలా ఇది కాదు కాదనే ప్రతి సందర్భము ప్రతి విషయంలో
అవును, అనుకోవడం కాదు, అనుకోవడం కాదు, ఆ జ్ఞప్తిగా ఉండుట.
జ్ఞప్తి.
అనుకోవడం అంటే మళ్ళా తేడా వస్తుంది. అనుకోమని కాదు, అనుకోమంటే ఇది మంత్రంగా అనుకోమని కాదు, ఆ జ్ఞప్తిగా ఉండమని, ఇది కాదనే జ్ఞప్తి ఉండి వ్యవహరించమని.
అవును గురుగారు.
ఇది కాదని చెప్తుంటే చాలు.
చాలు. అవును గురుగారు.
జ్ఞప్తి గురించి చెప్తుంది, ఇది కాదన్న జ్ఞప్తి ఒకటి ఉంటే సరిపోతుందా? అవునన్నారు. ఇది కాదని జ్ఞప్తి గురించి చెబుతున్నారు. ఇది నేను కాదనే జ్ఞప్తియే అదిగా తానుండుట. ఆ జ్ఞప్తి తానన్నమాట. ఆ జ్ఞప్తిలోనే ఇది ఉంది, ఇదితో సహా సకలము ఉంది.
సకలము ఉంది.
ఆ జ్ఞప్తిలో ఉంది. ఆ జ్ఞప్తి అనేది స్వయము, ఎవరి జ్ఞప్తి కాదు, దేని జ్ఞప్తి కాదు, స్వయంగా జ్ఞప్తి అనమాట. అంటే ఇది కాబట్టి ఇది నేను కాదు అనే జ్ఞప్తిలో, ఇది కాదనే జ్ఞప్తిలో పెట్టుకుంటే సరిపోతుందంటే అవును, ఇది సులభం అని కూడా చెప్పారు. ఎందుకు సులభం అంటే అనిలా చూసే వాడు చెప్పారు, కలలో మెలకువలు కలయని ఎరిగిన మెలకుతానే అని ఉంటుంది 90లో. కలలో మెలకువలు కలయని ఎరిగిన, కళ మెలకువ కలిపి కలనే జ్ఞప్తి ఉంటే, ఎరిగిన అంటే ఎరిగేవాడిగా ఉంటే అని అర్థము. ఆ ఎరిగేవాడిగా ఉన్నప్పుడు ఇది కళ, అది ఇది కళ, ఇది మెలకువ, అది కళ, ఇది రెండు కలిపి కళ మెలకువ కలిపి కళ. మనం కళ గురించి ప్రస్తావించుకునేటప్పుడు ఇది మెలకువ అనే బుద్ధి ఉంటుంది, బుద్ధిలో ఉంటుంది. కాదు, ఇది కూడా కళ అని గుర్తించినప్పుడు కళ గురించి ఆ కళ అది కాదు, అది కళ అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇది కళ అని ఉంటే సరిపోతుంది. ఇది నిజం అనుకున్నప్పుడు కదా అది కళను సంబోధిస్తున్నాం. అది ఇది కళని గుర్తించడం కొరకు, ఇది కళని గుర్తించడం కొరకు ఆ కళని ఉదాహరణగా చెప్పవలసి వచ్చి చెప్పడమే గాని ఇది కళని గుర్తించిన తర్వాత అది కళని అనుకోవాల్సిన అవసరం ఏముంది? కళలో భాగమే కదా ఆ కళ కూడా. కాబట్టి రెండు కళలు ఉండవు. కళ అంటే కళే. ఆ కళలో ఎన్ని కళలన్నా రావచ్చు కాక కళ లెక్కగా వచ్చేస్తుంది. కాబట్టి ఇది చాలా సులభము. ఇది కాదని ఉంటే ఇది అసలు కాదని, అసలు కాదంటే డూప్ అనమాట. డూప్ అంటే ఒరిజినల్ కదా, కళని
కాదు. అసలుగానే ఉంటాం
అంతే కదా. ఇది కాదు, ఇది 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 కళ మెలకువ కలిపి కళనే జ్ఞప్తి ఉంటే, కళ మెలకువ కలిపి కళ అనే జ్ఞప్తి ఉంటే ఆ జ్ఞప్తికే మెలకువ అని పేరని చెప్పారు. మళ్ళా ఇక్కడ ఇంకో మాట, అది కూడా సూత్రమే. ఆ జ్ఞప్తినే ఇక్కడ మనం మెలకువ అంటున్నాము. అది మెలకువలో ఉండుట. మెలకువ అంటే దీని నుంచి మేలుకోవడం ఎలాగా అని చాలా సందర్భాల్లో ప్రశ్నలు వేయడం జరుగుతుంటది గురువు గారిని. దీని నుంచి మేలుకోవడం అంటే ఇది కళని జ్ఞప్తిగా ఉండడమే మేల్కొనుట. అంతేగాని ప్రత్యేకించి కళ నుంచి బయటకు వచ్చేస్తే కళే ఉండదు కదా, మీరు కూడా ఉండరు అక్కడ. అంటే కనేవాడిగా మీరు కూడా ఉండరు. కళ ఉన్నప్పుడే మీకు కనేవాడనే పేరు గాని కళ నుంచి బయటకు వచ్చేస్తే కేవల తత్వంగా ఉంటారు అక్కడ. నేనున్నాననే సంగతి మీకు కూడా తెలియని స్వానుభవం అది, కడ నిద్ర అనుభవము. అక్కడ ఉంటారు ఉనికిగా, అంటే కొత్త ఆకాశంగా ఉండుట, ఉన్న నాలుగు భూతములు లేని ఆకాశంగా ఉండుట. అక్కడ చెప్పుకోవడానికి ఏమీ ఉండదు, అక్కడ అవసరం లేదు కూడా మీకు. జ్ఞప్తి అనేది ఇక్కడ మీరు కళని నిజం అనుకుంటున్నారు, మెలకు అనుకుంటున్నారు కాబట్టి ఇది కళ అని జ్ఞప్తి ఉంటే ఆ జ్ఞప్తికి మెలకు అని పేరు. మీరు మేలుకున్నవారే. అది పట్టే జ్ఞప్తి కాదు, ఎవరి జ్ఞప్తి కాదు, దేని జ్ఞప్తి కాదు, స్వయం అన్నమాట.
అది స్వయం.
అది స్వయం. ఆ జ్ఞప్తిలోనే మనం అందరం ఉండి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు జరిగేది సంఘటన. జ్ఞప్తి అనేది మెలకువ. ఆ జ్ఞప్తిలో మీరు నేను ఉండి సత్సంగం అనే పేరు పెట్టుకుని ఊరికే మాట్లాడుకుంటున్నాం అనమాట. జ్ఞప్తిలో భాగంగా జరుగుతున్నాయి ఇవన్నీ తత్కాలంలో, అది కూడా సదా కాదు.
కాబట్టి ఇది కళ అనే జ్ఞప్తి ఒకటి ఉండి వ్యవహారం మామూలే, దాన్ని ఏం మార్చే పని లేదు.
అది జరుగుతుంది.
ఇక్కడ మార్చే పని లేదు, ఏది ఉంటే అది ఉండవలసింది ఒకటే జ్ఞప్తి.
జ్ఞప్తి ఉండాలి అంటే
ఇది కళ అని జ్ఞప్తి.
ఇది కళ అని అనుకుంటున్నటువంటి జ్ఞప్తి అది అసలు జ్ఞప్తేనా గురువు గారు? అది కూడా కళలో భాగమేనా?
అదే కదా చెప్పేది. కాదు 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 కాదు, ఇది కళ అనే జ్ఞప్తికి పేరే అసలు.
అసలు అదే
అసలు జ్ఞప్తి కాదు, దాని పేరుని దాన్ని యువతలకు వచ్చి కళలోకి వచ్చిన తర్వాత వస్తుంది ఈ సందేహం. ఇది అసలే, అసలుకు కాదు, ఆ జ్ఞప్తినే అసలు అంటున్నాం. అది ఈ కళలో ఉన్నవాడి జ్ఞప్తి కాదు. ఆ జ్ఞప్తి ఉంటేనే కళ ఉంటుంది. కళలో ఉన్నవాడు ఇది కళని ఒక్క వాక్యాన్ని అంటిపెట్టుకుని ఉండుట, రెండో దానికి అవకాశం ఉండకూడదు.
ఇది ఇంకా విచారణ ఇంకొకటి ఇంకోటి ఏది అవసరం లేకుండా చాలా ఈజీ అదే అదే గురుగారు, ఇది చాలా ఈజీగా ఉంటుంది.
అది కూడా మీ కళ్ళలో చేసిన విచారణే లెక్క వస్తుంది.
చాలా ఈజీగా సులభం అని చెప్పినారు గురువు గారు.
అందుకంటే సులభం అన్నారు. ముందు ఇది కాదనే దానికంటే కూడా ఇది ఒక కళ అనే జ్ఞప్తి, ఇది ఒక కళ అని పాఠం పాడడం కాదు, ఇది ఒక కళ అని గుర్తుకు తెచ్చుకోవడం కూడా కాదు, ఆ జ్ఞప్తిగా ఉండుట
గట్టిగా. అవును గురువు.
లేక గుర్తుగా ఉండుట.
వాయిస్ బ్రేక్ అవుతా ఉంది గురువు గారు.
అదండి విషయం. చెప్పండి, ఏం చెప్తారు? కళలోకి వచ్చి చెప్పాలి ఏం చెప్పినా, వేరే మార్గమే లేదు. జ్ఞప్తిగా ఉంటే మీరు ఒక్కరే ఉంటారు. ఆ జ్ఞప్తి నుంచి జ్ఞప్తిగా ఉండి వ్యవహరించవచ్చు. అప్పుడు కళ కూడా ఆ కళకనేవాడిదే లెక్కకు వస్తుంది. కళ మెలకువలు కలిపి కళనే జ్ఞప్తికి కళ మెలకు కలిపి జ్ఞప్తిలో భాగమే అవుతుంది. అక్కడ కళ మెలకు అనే ప్రసక్తే ఉండదు. ఈ వైపుకి వచ్చాం కాబట్టి వివరించుకోవాల్సి వచ్చింది కాబట్టి ఇది నిజమనుకుంటున్నాం కాబట్టి కళని చెప్పవలసి అవసరం వచ్చి చెప్పడమే కానీ ఇది కళ అనే జ్ఞప్తి అనేది సహజ లక్షణంగా మారుకున్న వాడికి కళ మెలకువలు కలిపి కళ అయినా ఒకటే మెలకువ అనేట ఆ గొడవ ఉండదు వాడికి, దానికి
అదే
ఆ జ్ఞప్తికి.
జ్ఞప్తికి.
ఎందుకంటే ఆ మెలకు కనే కళ మెలకువే లెక్కకు వస్తుంది, ఆ ప్రస్తావనే ఉండదు.
ఉండదు.
ఒక సందర్భంలో ఒకానొక సమయంలో చెప్పుకోబడిన మాట ఇది కూడా.
గురుగారు.
అది ఎవరు మెలకువ కాదు, అది స్వయంగానే మెలకువ అని కూడా చెప్పేశారు గురువు గారు. ఇక్కడ చెప్పబడింది
అవును.
47లో, 247లో చివరిలో చెప్పేశారు అదే మాట. చెప్పండి. అయితే పట్ట చివరిలో ప్రశ్న వేశారు, భగవాన్ని చెప్పిన నేనెవడననే ప్రశ్నకి ఇది సూత్రం అన్నమాట అని. అవును, ఇది నేను కాదని అంటే అదే నేనెవడు, నేనే దానికి సమాధానం అన్నారు.
అంతే కదా. అవునన్నారు.
నేనెవడను అంటే ఎవరు, ఆ ఎవడు అనేది నేనెవడను అనే దానికి సమాధానం ఏదైతే ఉన్నదో అదే ఇది నేను కాదని ఉంటే చాలు, అది సమాధానం అవుతుంది అనమాట.
ఇది నేను కాదు.
ఇది నేను కాకపోతే మరి మీరెవరు? అదే కదా. అట్లా దాని గురించి వివరణ అవసరం లేదన్నారు. మళ్ళా
దాని గురించి వివరణ చేయలేము, మాటలతో చెప్పలేము,
అక్కడ వివరణ లేదు. వివరణ వివరణ పొత్తు కాదు, చెట్టు కాదు, చెట్టు కాదని కూడా చెప్పారు.
కాదు చెప్పలేము దాన్ని.
వివరణ సెట్టు కాదనమాట.
అదే అవాంగ్మానస గోచరం అనేసి. అదే
అందు గురించి అది దొరకదు, అనిర్వచనీయము, వివరణకు దొరకదు కాబట్టి వివరణ జోలికి వెళ్ళకూడదు.
దొరకదు అని.
వివరణ జోలికి వెళ్ళేరా, వివరణ జోలికి వెళ్ళేరు అనుకుందాం, ఇది కాదు అనే జ్ఞప్తి లేదని గుర్తు.
ఇది కాదని ఉండడం.
ఇది కాదనే జ్ఞప్తి ఉంటే వివరణ జోలికి వెళ్ళరు, అదే గుర్తు.
అవును గురు, బాగుంది గురు. ఆ జ్ఞప్తిగా ఉంటే ఇంక వివరణ అవసరం లేదు.
ఇది కాదనే జ్ఞప్తి ఉందనుకోండి, మీరు వివరణకు అవసరం ఎందుకుంటుంది మీకు?
అదే అవసరమే లేదు, వివరణ అవసరం లేదు.
ఉండదు కదా. ఉంది అంటే ఇది కాదనే జ్ఞప్తి లేదని అర్థం. ఇది కాదనే జ్ఞప్తి ఉంటే వివరణతో అవసరం లేదు,
అవసరం లేదు.
అది మీరే అయి ఉంటారు. అది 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 ఇది కాదనేది సహజ లక్షణంగా మారుకున్నప్పుడు ఇది కాదనే అవసరం కూడా పోతుంది. ఇది కూడా మీరే, ఇది కూడా మీరే లెక్కకు వస్తారు అప్పుడు.
అదే అలా మారుకుంటూ వస్తుంది గురువు.
మొదట ఇది కాదనేది ఫస్ట్ స్టెప్ అనమాట.
గురువు గారు.
అది రెండో స్టెప్ ఎక్స్చేంజ్ అవుతుంది. అది ఏమవుతుందంటే ఇది కూడా మీరే అవుతారు, అంటే మొత్తం మీరే, మీచే చూడబడేదంతా మీరే, ఇది కూడా మీరే అవుతారు. అది రెండో స్టెప్.
మూడో స్టెప్ కూడా ఉంది.
అది కూడా నేనే.
ఇంకొక స్టెప్ కూడా ఉంది. మొదట ఇది కాదు అని స్టార్ట్ అవుతుంది, అది సహజ లక్షణంగా మారుకుంటే ఇది కూడా నేనే అనే జ్ఞప్తి సహజమైపోతుంది. ఇది కూడా నేనే. ఇంకా ప్రత్యేకించి అనుకోలేదు. ఇది ఏదేది మీకు కనిపిస్తుందో అనిపిస్తుందో వినిపిస్తుందో అంతా కలిపి మీరే లెక్క వచ్చేస్తారనమాట. మీరు నేను అనే దానికి అర్థం ఏంటంటే నాచే చూడబడేది, వినబడేది, కనబడేది అంతా నా చే, అదంతా నా. ఇంతకుముందు చెప్పుకున్నా నేను డాష్ ఉన్నా, నేను మామూలుగా నేను డాష్ పెట్టి నాది, నేను నాది, నేను తర్వాత ఉన్నదంతా నాదే అని లెక్కకు వచ్చి చెప్పుకుంటాం కదా. అంతకుముందు చాలా సార్లు చెప్పుకున్నాను. నేను చెప్పుకుని డాష్ పెట్టి తర్వాత నాది. నాది అంటే నేను అంటే అసలు నేను లెక్కకు వస్తుంది. నాది అంటే పట్టేతో సహా సకలం అని లెక్కేసుకోవాలి. నా వైపు నుంచి అయితే నేను పట్టేతో సహా సకలం అనుకోవాలి. మీ వైపు నుంచి మీరు మీతో పాటు సకలం అనుకోవాలి. నాది మీతో పాటు సకలం అనుకున్నప్పుడు ఆ నేను అసలు నేనుగా మిగిలినట్టేగా మీరు లెక్క. మీరు కమలాసన మాత్రమే నేను అనుకున్నప్పుడు మీరు కమలాసనకు పరిమితమైన నేనుగా లెక్కకు వస్తారు. కానీ నేను డాష్ అని రెండు భాగములు చేసి ఒక భాగము నేను అనే అనుభవంగా ఉండి రెండో భాగము నాదిలో భాగంగా మీరు గుర్తిస్తే ఇదంతా మీదే లెక్కకు వస్తుంది. నేను నాది, మీతో సకలము నాదే వస్తుంది. ఈ నాదిలో ఈ మీతో సహా సకలము మీదే అయినప్పటికీ అందులో ఒక భాగాన్ని ఉద్దేశించి ఇది మాత్రమే నేను అనుకున్నాం ఇప్పటి వరకు. అంటే కమలాసన మాత్రమే నేను అని మీరు అనుకుంటున్నారు, పట్టైన మాత్రమే నేనని నేను అనుకుంటున్నాను అనుకుందాం. అంటే పరిమితం అయిపోలేదు. నేను డాష్ పెట్టి నాది అని రాసి నాది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా లెక్క? కమలాసనతో సహా సకలముని కమలాసనతో సహా మొదట ఇక్కడి నుంచి లెక్కేయాలి.
మొత్తం సకలము.
మీ దగ్గర నుంచి మొదలు పెట్టాలన్నమాట. మీరు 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 మీ దగ్గర నుంచి మొదలైనప్పుడు మీరే లెక్కకు వస్తారు. నా దగ్గర నుంచి మొదలైస్తే పట్టే లెక్కకు వస్తాడు.
ఎవరికి వాళ్ళు
ఎవరికి వారు. కాబట్టి మీ దగ్గర నుంచి లెక్క వేసుకున్నప్పుడు నేను డాష్ పెట్టి నాది అంటే మీతో సహా సకలము అక్కడ రాసి పెట్టుకున్నారు అనుకుందాం. ఇప్పుడు మీతో సకలం అంతా మీదే కదా అనే జ్ఞప్తి ఉన్నప్పుడు ఆ మీరు అసలు మీరే లెక్కకు వస్తారు. అంటే జ్ఞప్తిగా ఉన్న మీరు లెక్కకు వస్తారు. ఆ నాదిలో భాగంగా ఉన్న కమలాసన మాత్రమే నేను అని ఉంటే మీరు పరిమితమైపోయి ఇది మాత్రమే మీరైపోయారు కదా.
అవును గురుగారు.
మీతో సహా సకలము మీరే అయినప్పటికీ కూడా మీతో సహా సకలము మీరే అయి ఉన్న మీరు మీ దాంట్లో మీలో ఉన్న దానిలో ఒకానొక భాగాన్ని చూసి ఇది మాత్రమే నేను అనుకోవడము ఎట్లా ఉందంటే ఉపమానం చెప్పారు సందర్భంలో గురుగారు. గ్రూప్ ఫోటో ఎదుర్కొంటా ఉన్నప్పుడు మీరు పెట్టుకున్నారట. గ్రూప్ ఫోటోలో మీతో సహా సకలము మొత్తం అందరూ ఉన్నారు. మీ ఫ్రెండ్స్, మీ టీచర్స్, మీ స్నేహితులు అందరూ ఉన్నారు అందులోని.
అందులో ఎక్కడో నలుసంత ఫోటో కనపడుతుంటది, బుర్ర చిన్నది మీది, ఇది మాత్రమే నేనని మీరు ఏలెట్టి చూపిస్తారు. గ్రూప్ ఫోటో అంతా మీ చేతిలో ఉంది, ఫోటోనంతటిని మీరే చూస్తున్నారు. అయినప్పటికీ మీచే చూడబడుతున్నప్పటికీ ఇది మాత్రమే నేనని ఆ చిన్న ఫోటోని నేనని మీరు సంబోధించి చెప్తున్నట్లుగా మీచే చూడబడే ప్రపంచంలో మిమ్మల్ని గుర్తించి ఇది మాత్రమే నేనని చెప్పడం అనేది ఇప్పుడు జరుగుతున్నది.
అవును గురుగారు. అవును గురుగారు, ఇప్పుడు అదే సమస్య గురుగారు.
దానికి ఏమి సూత్రం అంటే ఇది కాదు అనేది సూత్రం చెప్పారనమాట.
ఇది కాదు.
అందు గురించి ఇది కాదని చెప్పవలసి వచ్చింది.
అవును గురుగారు.
ఇది మాత్రమే నేనని ఆ గ్రూప్ ఫోటోలో మిమ్మల్ని చూపించి ఇది నేను అనుకుంటున్నా కాబట్టి ఇది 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 కాదు అంటే సరిపోతుంది.
అవును గురు.
ఇది కాదంటే దాని అర్థం ఏంటి? మొత్తం అంతా మీరే అని.
ఇది కూడా నేను.
ఇది కూడా మీరే అని అర్థం అందులోనే ఉంది, చెప్పకపోయినా.
అవును గురు. తర్వాత ఏమొస్తుంది గురుగారు?
లేక ఇది కూడా మీరే, మీతో సహా సకలము మీదే మీరే అనే లెక్కకు వచ్చేస్తుంది.
తర్వాత అక్కడికి అంతేనా గురువు గారు మళ్ళీ?
అప్పుడు ఏమవుతుందంటే చెప్పుకోవచ్చు, చెప్పడానికి ఏం కాదు, కానీ ఉండడం కదా మన లెక్క చెప్పుకుంటే మాటలకు వచ్చేసినప్పుడు ఏమవుతుందంటే పరిమితం అయిపోతుంది అనమాట. మరలా మాటలకు వచ్చి చెప్పేసుకోవడంలో ఇది కాదు అంటే ఇది ఒక కళ, ఇది మాత్రమే నేను అనుకున్నారు కాబట్టి ఇది కాదని చెప్పవలసి వచ్చింది.
అవును అవును గురు.
ఇదంతా నిజం అనుకుంటున్నాం కాబట్టి ఇది కాదు, ఇది ఒక కళ అని చెప్పవలసి వచ్చింది. ఎప్పుడైతే ఆ జ్ఞప్తిగా మీరుంటే మీచే చూడబడేదంతా మీదే, మీరే అయ్యున్నప్పుడు ఇది నేనని గాని, ఇది కాదని గాని, ఇది కళ అని గాని, ఇది మెలకువ అని గాని చెప్పుకోవాల్సిన అవసరం గాని అవకాశం గాని లేని అనుభవంగా మీరు మారుకున్నప్పుడు ఇంకా సమస్య ఏముంటుంది ఇంకక్కడ?
ఏమి గురుగారు ఏముండదు గురుగారు.